Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ దోసకాయ టొమాటో పప్పు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంతే కమ్మగా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దోసకాయ టొమాటో పప్పు కోసం ఒక గిన్నెని తీసుకొని అందులో కందిపప్పుని తీసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ పప్పుని తీసుకుంటారో అంత క్వాంటిటీ తీసుకొని బాగా రెండుసార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక నానబెట్టుకోవడానికి సరిపడా వాటర్ని వేసి కనీసం అరగంట పాటు పక్కన పెట్టి ఉంచండి. కనీసం హాఫ్ అన్ అవర్ నానితే పప్పు చాలా బాగా ఉడుకుతుంది, చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు దోసకాయ తీసుకోవాలి. దోసకాయని శుభ్రంగా పైనున్న పీల్ తీసేయాలి. తొక్క తీసేసి ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ లోపల సీడ్స్ ఉంటాయి కదండి, అవి కూడా తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది చట్నీస్ చేసేటప్పుడు సీడ్స్తో సహా వేస్తూ ఉంటారు. అలా ఇష్టం ఉంటే వేసేసుకోవచ్చు, కానీ పప్పులో మనకి అలా గట్టిగా తగిలితే బాగోదు కదా సీడ్స్. కాబట్టి నేను సీడ్స్ తీసేసి ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నానబెట్టిన పప్పులో, అంటే అరగంట తర్వాత కందిపప్పు నానిన తర్వాత అదే గిన్నెలో ఈ దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా కుక్కర్లో వేసేటట్టయితే ఒక కుక్కర్ గిన్నెలో ఈ కందిపప్పుని నానబెట్టుకోండి డైరెక్ట్గా వాష్ చేసేసి. ఆ తర్వాత ఇవన్నీ నానిన తర్వాత ఈ ముక్కలన్నీ కట్ చేసేసుకొని వేసేసుకోండి. నేను ఇక్కడ చూపించినట్టు పీల్ తీసేసి లోపల సీడ్స్ కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ముక్కలన్నీ కూడా నానబెట్టి పెట్టుకున్న కందిపప్పు మిశ్రమంలోనే వేసేసుకోవాలి. నేను డైరెక్ట్ గిన్నెని కుక్కర్లో పెట్టి బాయిల్ చేస్తాను కాబట్టి నేను గిన్నెలోనే వేసుకుంటున్నాను. డైరెక్ట్ కుక్కర్లో అయితే కుక్కర్లో వేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక రెండు టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు తినే కారానికి తగినట్టు పచ్చిమిర్చిని కూడా తీసుకొని వేసుకోండి. దోసకాయ టొమాటో పప్పు కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి ఇందులో పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటున్నాను. మీరు ఎలా ఇష్టమైతే అలా వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఎయిట్ వరకు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసేసుకొని మనం ముందుగా వేసుకున్నాం కదా దోసకాయ ముక్కల్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని అదే గిన్నెలో వేసేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక కందిపప్పు బాగా బాయిల్ అవ్వడానికి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ వరకు నెయ్యి లేదా ఆయిల్ వేసుకోండి. ఇలా మనం నెయ్యి పసుపు వేసుకొని బాయిల్ చేయడం వల్ల కందిపప్పు చాలా మెత్తగా బాయిల్ అవుతుంది. ఈలోగా కొంచెం చింతపండుని క్లీన్ చేసుకున్నాక వాటర్ యాడ్ చేసి నానబెట్టుకోండి. పప్పు ఉడికేలోపు చింతపండు నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనకి పప్పు అనేది ఒక మూడు నాలుగు విజిల్స్కి ఇలా బాగా బాయిల్ అయిపోతుందండి.
చూసారు కదా, డైరెక్ట్ కుక్కర్లో పెడితే రెండు విజిల్స్ సరిపోతుంది. కానీ కుక్కర్లో వాటర్ వేసి గిన్నె పెట్టి బాయిల్ చేసేటట్టయితే ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ వరకు పడుతుందండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టిన ఒక టూ విజిల్స్, తర్వాత మీడియం ఫ్లేమ్కి టూ విజిల్స్ పెట్టి ఇలా బాయిల్ చేస్తే పర్ఫెక్ట్గా దోసకాయ అలానే లోపలున్న కందిపప్పు అన్నీ కూడా ఒకేసారి బాయిల్ అయిపోతాయి. ఇలా బాయిల్ చేసుకున్నాక మ్యాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ బాగా మ్యాష్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం కందిపప్పులో ఈ దోసకాయ ముక్కలు, టొమాటో ఇవన్నీ కొంచెం నలిగి వాటి యొక్క సారం దిగి చాలా మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. టెక్స్చర్ కూడా బాగుంటుంది, పప్పు యొక్క టెక్స్చర్. ఇలా మనం బాగా మ్యాష్ చేసేసుకున్నాక ఇందులో ముందుగా నేను నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. నేను కొంచెం చింతపండునే తీసుకొని వేసుకుంటున్నానండి. ఆల్రెడీ దోసకాయ టొమాటో పులుపు ఉంటుంది, దానికి తగ్గటట్టు మనం చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని మనం చింతపండు గుజ్జు వేసాక పప్పుని సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పుని వేసుకోవాలి, తగినంత ఉప్పుని వేసుకోండి. అలానే ఈ కారం మీ ఇష్టం అండి, చాయిస్ని బట్టి కారం కూడా ఇష్టం ఉంటే కొంచెం పావు టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని టోటల్గా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఉంచి మనకి చింతపండు మనం వేసింది కొంచెం మగ్గాలన్నమాట. అందుకని కాసేపు సిమ్లో పెట్టి ఒక రెండు బాయిల్స్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకొని ఒకసారి కలిపేసుకొని రెండు బాయిల్స్ వచ్చేలోగా పోపుని రెడీ చేసుకుందాము. పోపు కోసం స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక నాలుగైదు మెంతులు వేసుకోండి, లేదా పావు టీ స్పూన్ మెంతి పొడి ఉంటే మెంతి పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే వన్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ వరకు మినపప్పు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగాక ఒక రెండు మూడు ఎండుమిరపకాయల్ని తుంచి ఇలా వేసుకోండి. తొక్క తీసేసిన వెల్లుల్లిపాయల్ని ఒక్కసారి ఇలా దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసి దోరగా ఫ్రై చేసుకోండి. అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. మనం వేసిన వెల్లుల్లిపాయలు అనేవి మరి ఎక్కువగా ఫ్రై అయిపోకూడదు, దోరగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోండి. అప్పుడు మీరు పప్పులో మనకి వెల్లుల్లిపాయ వచ్చినా కూడా ఈజీగా తినగలిగేలాగా ఉంటుందన్నమాట. ఇవన్నీ దోరగా ఫ్రై అయ్యేలోగా మనకి పప్పు కూడా రెండు ఉడుకులు అనేవి వచ్చేసి ఉంటుందండి. రెండు బాయిల్స్ అయితే వచ్చి ఉంటుంది. చూసారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయింది. మనం వేసిన చింతపండు పచ్చిదనం లేకుండా చక్కగా ఇలా ఉడికింది కాబట్టి ఇంకా మనం పోపు అనేది యాడ్ చేసేసుకొని టోటల్గా ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం పోపు వేసాక ఒక్క నిమిషం ఉంచుకొని ఇందులోనే ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మొత్తం అన్నం అంతా మనకి ఈ పప్పుతోనే తినేంత కమ్మగా బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒకసారి ట్యాప్ చేయండి. దానివల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా నా వీడియోస్ని వాచ్ చేయొచ్చు. కొత్తిమీరని కూడా వేసేసాం కదా, ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఫైనల్గా వన్ స్పూన్ నెయ్యిని వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Bye, take care.